ఆదివారం నల్గొండ జిల్లా నకరేకల్ నియోజకవర్గ పరిధిలోని చిట్యాలలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణానికి రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
ఆదివారం నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గ పరిధిలోని చిట్యాలలో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ నిర్మాణానికి రాష్ట్ర రోడ్లు, భవనాల, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై 17 బ్లాక్ స్పాట్లను గుర్తించామని, 325 కోట్లతో పనులు చేపడుతున్నట్లు, డిసెంబర్లోపు పనులకు పూర్తి చర్యలు తీసుకున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రజలంటే తనకు ప్రాణమని, ప్రజల కోసం ప్రాణమిస్తానని, తన జీవితం ప్రజలకే అంకితమని అన్నారు. నల్గొండ జిల్లాకు 500 కోట్లతో R&B రహదారులు తెచ్చానని, రానున్న 4.5 సంవత్సరాలలో ఉమ్మడి నల్గొండ జిల్లాలలో పేదలకు ఇండ్లతో పాటు ఇచ్చిన హామీలని నెరవేరుస్తామన్నారు. అందరికీ అవసరమైన పనులు చేసి పెడతామని, నల్గొండ నకిరేకల్ తనకు రెండు కళ్ళ లాంటివని, ఆగస్టు 15లోగా రైతులకు 2 లక్షల రుణమాఫీ పూర్తి చేస్తామన్నారు. వారం రోజుల్లో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించే కార్యక్రమం చేపడతామని, సొంత స్థలం ఉంటే తక్షణమే ఇల్లు ఇస్తామని, స్థలం లేని వారికి ప్రభుత్వ స్థలం ఉన్న చోట ఇల్లు కట్టించి ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శాసన మండలి chairman Gutha Sukhender Reddy, Chityal municipal chairman Chinna Venkatareddy, revenue అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, నల్గొండ ఆర్డీఓ రవి, జాతీయ రహదారుల సంస్థ ఇంజనీరింగ్ అధికారులు, స్థానికులు, అధికారులు, ప్రతినిధులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మంత్రిగా నేను ముఖ్యమంత్రి గారి ఎక్కువ కోట్లు ఇల్లు తీసుకొచ్చి 10 ఏళ్ళకెళ్ళి మనం ఇల్లు కట్టలే పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. తప్పకుండా నకిరేకల్ కాన్స్టిట్యున్సీ చిట్యాల మండలం నుంచి మొదలు పెట్టుకొని ప్రతి గ్రామంలో పేదవారికి 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు, సొంత స్థలం ఉన్న వారికి వెంటనే ఇస్తాం. స్థలం లేకుంటే ప్రభుత్వ పరంగా ఊరి దగ్గరలోనే స్థలాన్ని సేకరించి ఇందిరమ్మ ఇల్లు కానీ 6 గ్యారెంటీలు అమలు చేస్తూ మన వరంలాగా మొన్ననే క్యాబినెట్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆగస్టు 15 లోపు ఏకకాలంలో చేయబోతున్నామని చెప్పి నిజంగా సంతోషంగా రైతులందరికీ కూడా శుభాకాంక్షలు. మనం గతంలో 40 కోట్లతో పాటు చౌటుప్పల్లో 140 కోట్లు, అలాగే మన కట్టంగూరు జంక్షన్ పోలీస్ స్టేషన్ దగ్గర జంక్షన్ కూడా 2 కోట్ల 10 లక్షలు పెట్టడం జరిగింది. అట్లా 17 స్పాట్లు మీకు అందరూ కూడా ప్రెస్ వాళ్ళకి ఇస్తాము. పెద్ద కాపరి గారు సుష్మారెడ్డి అడిగిన అంటనే ఉండు 18 కోట్లు, అది కూడా తీరమ్మడే పని మొదలవుతుంది. అంటే ఇప్పుడు శంకుస్థాపన చేసినట్టే లెక్క, అది కూడా ఒక దగ్గర పెట్టుకున్నాం కాబట్టి.
చౌటుప్పల్ 113 కోట్లు, వలిగొండ రోడ్డు 17, 18 కోట్లు, పెద్ద కాపర్తి 12 కోట్లు, అలాగే చిట్యాల 40 కోట్లు, టేకుపట్ల దగ్గర 35 కోట్లు, ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ సూర్యాపేట క్రాసింగ్ దగ్గర టౌన్లోకి పోయే దగ్గర ఎక్స్ రోడ్ 7 కోట్ల రూపాయలు, జనగాం ఎక్స్ రోడ్ రూపాయలు 17 కోట్ల 60 లక్షలు, ఈనాడు ఆఫీస్ దగ్గర 7 కోట్లతో ఒక జంక్షను, ముకుందాపురం దగ్గర 4 కోట్లు, కొమరంబండి ఎక్స్ రోడ్ దగ్గర 12 కోట్లు, రామాపురం ఎక్స్ రోడ్ దగ్గర.
అని దానికి ఎస్టిమేట్ వేపించేసి టెండర్ ఇస్తూ ఈ లోపు నీళ్లు ఎట్లా ఇస్తారో ఇవ్వండి అని చెప్పేసి ఆ ప్రయత్నం కూడా మనందరికి కూడా చేసింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.